దేశంలో అవినీతి నిర్మూలనే ధ్యేయంగా ఏర్పడి తప్పు చేస్తుంటే ప్రధానినైనా ప్రశ్నించగలిగే స్థాయి, చట్టబద్ధత ఉన్న లోక్పాల్ చుట్టూ ఇప్పుడు ఓ వివాదం నెలకొంది. చట్ట ప్రకారం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ హోదాకు సరిసమానమైన లోక్పాల్ చైర్మన్ ఇంకా లోక్పాల్ సభ్యుల సౌకర్యవంతమైన ప్రయాణాల కోసం 7 BMW కార్లను ఆర్డర్ ఇవ్వడం ఇప్పుడు వివాదానికి కారణమైంది. అక్టోబర్ 16న 7 BMW కార్లు లోక్పాల్ చైర్మన్ ఇంకా సభ్యుల కోసం కావాలంటూ ఓ టెండర్ విడుదల కాగా ఈ ఇండెంట్ బయటకు లీక్ అవడంతో దుమారం రేగింది. లోక్పాల్ సభ్యులు కోరుకున్న BMW 3 Series 330Li long wheel base మోడళ్ల కార్లు అత్యంత ఖరీదైనవి. ఒక్కో కారు విలువ ప్రస్తుతం మార్కెట్లో 60 నుంచి 70 లక్షల రూపాయలు ఉంది. అలాంటి కార్లు 7 కావాలంటూ ఆర్డర్లు వెళ్లడంతో విమర్శలు వెల్లువెత్తాయి. ఈ కార్ల కోసం మొత్తం 5 కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు పెట్టాల్సి ఉంది. చట్ట ప్రకారం తమకు అందాల్సిన వసతులనే లోక్పాల్ కోరిందని అధికారికంగా సంజాయిషీ అయితే వచ్చింది. కానీ అవినీతిని నియంత్రించాల్సిన సంస్థే ఇలా కోట్లాది రూపాయల లగ్జరీ కార్లు కావాలంటం ఏంటని ప్రశాంత్ భూషణ్, కాంగ్రెస్ ప్రతినిధి శ్యామా మహమ్మద్ లాంటి వాళ్ళు ప్రశ్నించారు. అయితే అత్యంత ఖరీదైన విదేశీ లగ్జరీ కార్ల స్థానంలో భారత్కు చెందిన ఎలక్ట్రిక్ కార్లను లోక్పాల్ చైర్మన్ ఇంకా సభ్యులకు కేటాయించాలని నీతి ఆయోగ్ మాజీ CEO Amitabh Kant లాంటి వాళ్ళు సూచించారు. మొత్తంగా ఇన్ని విమర్శల తర్వాత లోక్పాల్ టెండర్ను రద్దు చేస్తుందా లేక తన నిర్ణయాన్ని కొనసాగిస్తుందనే విషయంపై అయితే స్పష్టత రావాల్సి ఉంది.